Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమకాండము మొదటి అధ్యాయము 12వ వచనం. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలు ఎడల అసహ్యపడిరి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో వారు బానిసలుగా ఉన్నప్పుడు ఐగుప్తు యొక్క రాజులు వారిని శ్రమ పెట్టిన కొలదిగా వారు విస్తరిస్తూ వచ్చారు, వారు ప్రబలుతూ వచ్చారు. ఈ క్రైస్తవ విశ్వాస జీవితంలో శ్రమలు మనలను అభివృద్ధిలోనికి తీసుకొస్తాయి, ఉన్నతమైన స్థితిలోనికి నడిపిస్తాయి. శ్రమలు మనలను కృంగదీయడానికి కాదు, పరిపూర్ణమైనటువంటి స్థితిలోనికి నడిపించటానికి శ్రమలు. పరిశుద్ధ గ్రంథములో మన పితరులందరూ కూడా శ్రమలను సహించటము ద్వారా వారు యోగ్యులుగాను, గొప్పవారిగాను, అధికారులుగాను, రాజులుగాను వారు వర్ధిల్లుతూ వచ్చారు. ఈ రోజు మనము వర్ధిల్లాలి అని అంటే ఖచ్చితంగా మనము శ్రమలను సహించాలి. శ్రమలు సహించినప్పుడే మనము విలువైన వారిగా మార్చబడతాం, యోగ్యులుగా మార్చబడతాం. శ్రమలు మన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్తాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుదాం. ఆయన కుమారుడయుండి కూడా తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకున్నారు. యేసుక్రీస్తు శ్రమల ద్వారా విధేయతను నేర్చుకుంటే మరి మనం ఏమి నేర్చుకుంటూ ఉన్నాం? ఆయన ఎంత విధేయుడయ్యాడు అని ఆలోచిస్తే ఆయన శిలువ మరణము పొందినంతగా విధేయతను చూపి ఆయన తను తాను తగ్గించుకున్నారు. అందుచేత యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన పరలోకములోను భూమి మీదను సమస్త విషయాలలో దేవుడు ఆయనను అత్యధికంగా హెచ్చించాడు. ఇక్కడ మనము శ్రమల ద్వారా విధేయతను నేర్చుకోవడము ద్వారానే మనము ఉన్నత స్థాయిలోనికి, ఉన్నత స్థితిలోనికి వెళతాం. ఈ ఉదయకాలము శ్రమలే మనల్ని సంపూర్ణులుగా చేసి మన జీవితంలో శ్రమలలోనే మనము విధేయతను నేర్చుకుంటాం. ఈరోజు మనము విధేయత కలిగి జీవించాలి అని అంటే ఖచ్చితంగా మన జీవితంలో శ్రమలను అనుభవించినప్పుడు ఆ శ్రమలే మనకి విధేయతను నేర్పిస్తాయి. పరిశుద్ధ గ్రంథములో నుండి 119వ సంకీర్తన 71వ చరణాన్ని చదువుదాం. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నొంది ఇండుట నాకు మేలాయెను. కీర్తనాకారుడు తెలియచేసినట్లుగా శ్రమలు అతనికి మేలు చేశాయని, అదే కీర్తన 67వ చరణములో శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకుంటున్నాను. ఇక్కడ రెండు విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. శ్రమ కలగక ముందు త్రోవ విడిచాడు, శ్రమ కలిగిన తర్వాత అతడు కట్టడలు నేర్చుకున్నాను. శ్రమలు తన జీవితములో మేలును తీసుకొచ్చాయి. ఈ ఉదయకాలము శ్రమలు మన జీవితములో మేలును కలగచేస్తాయి. శ్రమే మనకి కలగకపోతే, శ్రమలే మనం అనుభవించకపోతే మన జీవితంలో ఎప్పటికీ మేలును మనం పొందలేం. ఈ దినాన్న పరిశుద్ధ గ్రంథములో గాని అనేక మంది గొప్పవారుగా, యోగ్యులుగా వారి జీవితాలలో మేలు కలగడానికి వారు ఎన్నో శ్రమలను పడ్డారు, ఎన్నో కష్టాలను పడ్డారు. ఆ కష్టాలు, ఆ శ్రమలే వారికి మేలు చేశాయి. ఈరోజు మన జీవితంలో కూడా శ్రమలలో దాగి ఉన్న మేలులను మనము అనుభవించాలంటే ఖచ్చితంగా శ్రమలను సహించాలి. అందుకే దావీదు అన్నాడు, శ్రమ నొంది ఇండుట నాకు మేలాయెను. ఈరోజు ఒకవేళ శ్రమలలో ఉన్నారేమో, బాధలలో ఉన్నారేమో, ఇబ్బందులలో ఉన్నారేమో, అవి మీకు మేలును తీసుకొస్తాయి, అవి మీకు ఘనతను తీసుకొస్తాయి. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3వ వచనము 4వ వచనాన్ని చదువుదాం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదుము. శ్రమలు మన జీవితములో ఓర్పును కలగచేస్తాయి. ఈ రోజు మన జీవితములో శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగచేస్తది. గనుక మనము శ్రమలలో ఆనందించాలని. ఒక వ్యక్తి జీవితంలో ఓర్పు, సహనము ఎప్పుడు కలుగుతుందంటే అతడు శ్రమలను అనుభవించినప్పుడు తనలో ఉన్నటువంటి ఆ గర్వము, అహంకారము, ఆ అతిశయము తీసివేయబడి తనలో వినయము, తగ్గింపు, ఓర్పు, సహనం అనేది కలుగుతా. ఈరోజు అనేక మంది జీవితాలలో ఆ ఓర్పు ఎలా వచ్చింది, ఆ సహనం ఎలా వచ్చిందని మనం గనక అడిగితే వారు చెప్పే సమాధానం, ఎన్నో ప్రతికూల పరిస్థితుల్లో నాలో ఉన్నటువంటి ఆ గర్వాన్ని, అతిశయాన్ని తీసివేసి నా జీవితంలో గొప్ప సహనము, ఓర్పు, ఆ శ్రమే రాకపోతే, ఆ కష్టమే రాకపోతే, ఆ పరిస్థితులే రాకపోతే ఈ రోజు నేను ఇలా ఉండేవాడును కాదు అని అనేక మంది సాక్ష్యమిస్తున్నట్లుగా అపోస్తులైన పౌలు గారు చెబుతున్నట్లుగా మనందరికీ ఉండవలసింది ఓర్పు. ఈ రోజు నిజంగా అట్టి ఓర్పు కలిగి మనము సహనం కలిగి ప్రభు వైపు చూస్తే ప్రభు ఎన్నడూ మనల్ని సిగ్గుపరచడు. ఈ శ్రమలలో ఆయన మనకి తోడుగా ఉంటాడు. శ్రమలలో ఆయన మనల్ని ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదు. కనుక శ్రమలు ఎందుకు అనంటే మనకి మేలు జరగడానికి. తండ్రి తన కుమారుడిని ఎందుకు శిక్షిస్తాడంటే తన కుమారుడు ప్రయోజకుడు అవ్వాలని, గొప్పవాడు అవ్వాలని, యోగ్యుడు అవ్వాలని. అలాగే దేవుడు విశ్వాసుల జీవితంలో శ్రమల ద్వారానే దేవుడు మేలును, విధేయతను, ఓర్పును దేవుడు మన జీవితాలలో కలగచేస్తాడు. ఈ గొప్ప అనుభవాలు కలిగి క్రీస్తు కొరకు జీవిందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమలో, కృపలో, దయలో గడిచిన కాలమంతా మీరు కాచి కాపాడి సంరక్షించి మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచినందుకే మీకు వందనాలు. ఈ ఉదయకాలం ఎవరైతే శ్రమలలో ఉన్నారో, కష్టాలలో ఉన్నారో, ఇబ్బందులలో ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ శ్రమలను సహించగలిగినటువంటి సహనమును, ఓర్పును, మీ దైవకమైన శక్తిని కలగచేసి వారి జీవితాల్లో మీరు మేలు చేసి మహిమ పొందమని ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి ఎడల మీ ఉన్నతమైన కార్యాలను జరిగించమని యేసు దివ్య నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.